పెద్దలు, ముదిరాజ్ సంఘానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి చాలా మంది పెద్దలు వారి వారి స్థాయిలో వారి వారి కాలమాన ప్రకారం అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి పోరాడుతూ వస్తున్నారు. ఎప్పుడైతే మనకి ఓబీసీ రిజర్వేషన్స్లో వర్గీకరణ ఏదైతే కుల వృత్తుల పైన జరిగిందో, దాంట్లో జరిగినటువంటి ఒక అన్యాయంగా మనల్ని క్యాలిక్యులేషన్స్లో వేసినప్పుడు మాత్రం మనల్ని ఏలో క్యాలిక్యులేట్ చేసి వాళ్ళు జీవో రిలీజ్ చేసినప్పుడు మాత్రం మనల్ని డిలో ఏదైతే తప్పుగా చేర్చిర్రో దాన్ని కరెక్షన్ కోసము 3 దశాబ్దాలుగా ప్రయత్నం చేసిన తర్వాత మన రాష్ట్ర అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్ గారి నాయకత్వంలో ఆ రోజు 2009వ సంవత్సరంలో జీవో ఎంఎస్ నెంబర్ 15 ద్వారా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఆ జీవో మన బీసీడీ సీరియల్ నెంబర్ 19 నుండి బీసీఏ సీరియల్ నెంబర్ 1గా మార్చి ఇచ్చినటువంటి ఆ జీవో మనం సాధించుకున్నటువంటి ఆ హక్కే. కానీ కొన్ని న్యాయపరమైనటువంటి చిక్కుల్లో చిక్కుకొని 2023న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో రాష్ట్ర బీసీ కమిషన్ మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ డెసిషన్ని తీసుకొని ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయమని ఆ యొక్క గైడ్ లైన్స్ రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసింది. దాంట్లో భాగంగానే 2023 జనరల్ ఎలక్షన్స్ మనకి ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిన క్రమంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క బీసీ మేనిఫెస్టో కామారెడ్డి డిక్లరేషన్లో జరిగినటువంటి సభలో బీసీలకు ఏదైతే జీఓఎంఎస్ నెంబర్ 15ని ఏదైతే ఇచ్చినామో దాన్ని మేము అధికారంలోకి వస్తే 100 రోజుల లోపల అది అమలు చేస్తాం, యథావిధిగా ఎలాంటి మార్పు లేకుండా అని ఇచ్చినటువంటి ఆ మాటకు కట్టుబడి రేవంత్ రెడ్డి గారు ఆ జీవోని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలని మనం ఈ యొక్క సమావేశం నిర్వహిస్తూ వారికి రిక్వెస్ట్ చేస్తూ డిమాండ్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని వారు నిరూపించుకోవాలి. వాళ్ళ యొక్క వ్యక్తిత్వం పైన కూడా ఇది ప్రభావం చూడబోతుంది. కాబట్టి వారు చాలా వేదికల్లో ముదిరాజుల గురించి చాలా గొప్పగా చెప్పారు. వాళ్ళు ముదిరాజుల యొక్క స్థితిగతుల గురించి కూడా వారికి చాలా క్రిస్టల్ క్లియర్గా వాళ్ళకి ఐడియా ఉంది. కాబట్టి ఈరోజు ఒక డిసిషన్ తీసుకునే స్థాయిలో వారు ఉన్నారు. కాబట్టి అది మన ఈ యొక్క మహబూబ్ నగర్ జిల్లా వాసే కాబట్టి వారికి ఈ యొక్క వేదిక ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఆ యొక్క జీవోని ఇమీడియట్గా అమలు పరచండి సార్. దాని ద్వారా చాలా వరకు పేద ముదిరాజు సోదరి సోదరులకు అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఆ యొక్క జీవో మీరు ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళ జీవితాల్లో చాలా వరకు ఈ యొక్క ఇంపాక్ట్ చూడబోతుంది, వాళ్ళకి చాలా న్యాయం జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే మనం అందరం అన్నిటికంటే మరీ ముఖ్యంగా ఏం చేయబోతున్నామంటే.